రాష్ట్రంలో రేషన్ కార్డు వారికి శుభవార్త. పథకాలు అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లకు సూచన. సో రాష్ట్రంలో ఏదైతే ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు హామీ ఇచ్చారో ఆ పథకాలకు సంబంధించి అమలు చేసేందుకు పథకాల అమలుకు బ్యాంకర్లు సహకరించాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డు ఉండి ఏదైతే పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. పథకాలకు సంబంధించి కార్యసరత్ అంటే కసరత్తు అయితే మొదలైందనమాట. ఏపీ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం అయితే కొనసాగింది. ఈ సమావేశానికి మంత్రులు పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు బ్యాంకర్లకు ప్రభుత్వ ప్రాధాన్యతను వివరించారు. డీబీటీ పథకాల అమలు అంటే ఏదైతే మనకి తల్లికి వందనం, అదేవిధంగా మనకి అన్నదాత సుఖీభవ, దాంతోపాటు ఆడబిడ్డ నిధి, ఇలా అతి ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయి కదా. ఇలాంటి పథకాలకు సంబంధించి అదేవిధంగా బ్యాంకులు సహకారం అందించాలని చెప్పేసి కోరారన్నమాట. దీంతోపాటు సబ్సిడీ రుణాలకు, వివిధ పథకాల లబ్ధిదారులకు కూడా బ్యాంకర్లు సహకరించాలని కోరారు. డ్వాక్రా సంఘాల బలోపేతంలో బ్యాంకర్లతో కీలక పాత్రని కూడా కోరడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి తొందరలోనే ఏపీలో పథకాలన్నింటికి కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా అన్ని పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైతే చేస్తున్నారు. సో ఎవరైతే ఇది మనకి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఎవరైతే పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందు అఫీషియల్ న్యూస్ మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.